హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మూలాపేట పరిధిలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ 36 లక్షల్లోనే ఫైనల్ రేట్ అండి. ఇది సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీటు, ఫేసింగు, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది అంతా కూడా హాల్ ఏరియా అండి. హాల్ కూడా చాలా విశాలంగా వచ్చింది. 2 బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా వుడ్ వర్క్ అయితే చేస్తున్నారండి, సీలింగ్ చేయలేదు. ఇది టీవీ యూనిట్ అండి. ఈ పక్క వచ్చేసి ఒక బెడ్రూము, పక్కన పూజా రూమ్ వస్తుంది. ఈ డైనింగ్ ఏరియా అండి. ఇది కిచెన్ ఏరియా కూడా ఉంటుంది. కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ చేస్తున్నారు. ఈ పక్క ఒక బెడ్రూమ్ ఉందండి. ఇది మనం అయితే కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అయ్యాము. ఇది కిచెన్ ఏరియా పక్కనే కూడా సర్వీస్ ఏరియా కూడా ఇచ్చున్నారు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1030 స్క్వేర్ ఫీట్ అండి, విత్ కార్ పార్కింగ్తో కూడా కలిపి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఇది ఫ్లోర్కి 6 ఫ్లాట్స్ ఉంటాయండి. 4 ఫ్లోర్లు ఉంటాయి ఈ అపార్ట్మెంట్కి సంబంధించి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ జరిగి 10 ఇయర్స్ కంప్లీట్ అయిందండి. 36 ల్యాక్స్ ఫైనల్ రేట్ చెప్తున్నారు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క యూడిఎస్ వచ్చేసి 4.2 అంకణాలు వస్తుందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇప్పుడు వీడియో ఓవరాల్గా కవర్ చేస్తామండి. 2 బెడ్రూమ్స్ కూడా వీడియో కవర్ చేయడం జరుగుతుంది. ఇది ఒక బెడ్రూమ్ వస్తుందండి. ఇక్కడ కూడా వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు. Hall, kitchen area, dining area, అదేవిధంగా 2 అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882ను సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you so much for watching friends. Thank you.